హాయ్ అండి, నాటుకోడి ఫుడ్ ఛానల్కి స్వాగతం. నేను ఈరోజు చేయబోయే వంట వచ్చేసి గోంగూర ఎండు రొయ్యలు మెత్తళ్ళు పులుసు. ఆ తయారయ్యే విధానం మనం చూద్దాం. గోంగూర ఎండు రొయ్యలు మెత్తళ్ళు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, పైన వేయటానికి కొత్తిమీర, ఉప్పు, కారం, పసుపు. తాలింపుకి వచ్చేసి ఇదిగోండి పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, చిన్నుల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు. ఓకేనా? మనం వంటలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఇప్పుడు మనం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఈ కుక్కర్లో గోంగూరని వేసుకుందాం. గోంగూర మొత్తం ఈ కుక్కర్లో వేసుకుందాం. శుభ్రంగా కడుక్కు పెట్టుకున్న కడుక్కొని పెట్టుకున్న గోంగూర ఇది శుభ్రంగా కడుక్కోవాలండి, ఎందుకంటే దీని నిండా ఇసుక ఉంటుంది, మట్టి ఇసుక అన్నీ ఉంటాయి. శుభ్రంగా కడుక్కోవాలి, లేకపోతే ఇసుక ఇసుకగా ఉంటుంది, మట్టి మట్టిగా ఉంటుంది. శుభ్రంగా కడుక్కోవాలి గోంగూర. ఇట్లా కుక్కర్లో వేసుకొని ఇప్పుడు మనం ఉల్లిపాయలు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు, టమాటాలు, కొత్తిమీర మొత్తం వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఉప్పు, పసుపు, కారం మొత్తం వేసేసుకొని మనం ఒక గ్లాస్ వాటర్ పోసుకుందాం. మనం ఏం చేయాలంటే ఇప్పుడు మూత పెట్టుకొని ఒక విజిలు రెండు విజిల్లు ఒక విజిలు రెండు విజిల్లు వచ్చేటట్టుగా కుక్కర్లో మూత పెట్టుకుందాం. ఈలోపు మనం ఏం చేయాలంటే ఆ ఎండు రొయ్యలును మెత్తళ్ళు ఉన్నాయి కదండి, నూనెలో వేయించుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేసుకుందాం.
ఒక విజిల్ వచ్చే వరకు కుక్కర్ మూత పెట్టుకుందాం. ఇదిగోండి, మూకుడు వేడెక్కిన తర్వాత ఒక రెండు గరిటెలు నూనె, ఆయిల్. నూనె వేడెక్కిన తర్వాత మనం ఈ ఎండు రొయ్యలు మెత్తళ్ళు వేయించుకోవటమే. నూనె ఎక్కి వేడెక్కిపోయిందండి నూనె, మనం వేయించుకోవాలి. ఎండు రొయ్యలు మెత్తళ్ళు పచ్చివాసన పోయేంత వరకు మనం వేయించుకోవాలి. శుభ్రంగా పచ్చివాసన పోయేంత వరకు మనం ఆయిల్లో వేయించుకోవాలి అన్నమాట. ఎందుకంటే పచ్చివాసన పోతేనే మీ గోంగూరలోకి మంచి స్మెల్ వస్తుంది, కమ్మటి స్మెల్ వస్తుంది. పచ్చివాసన పోవాలి మీకు. ఎండు రొయ్యలు మెత్తలు. ఇదిగోండి, శుభ్రంగా ఉడికిపోయింది గోంగూర. మనం ఇప్పుడు దాన్ని పప్పు గుత్తితో మెదుపుకోవాలి. గోంగూర నలిగే వరకు పప్పు గుత్తితో నలుపుకోవాలి బాగా, లేకపోతే ఆకాకులాగా ఉంటుంది. శుభ్రంగా మెత్తగా నలుపుకోవాలి.
శుభ్రంగా మరిగిందండి. ఇప్పుడు మనం నూనె వేయించి పెట్టుకున్న ఎండు రొయ్యలు మెత్తళ్ళు కలుపుకుందాం. శుభ్రంగా ఎండు రొయ్యలు మెత్తళ్ళు కలిసారు కలిసేంత వరకు కలుపుకోవాలి. ఒక నిమిషం ఉడికిన తర్వాత తాలింపు వేసుకోవాలి. మనం ఇప్పుడు తాలింపు వేసుకోవాలండి. ముందుగా పచ్చి శనగపప్పు, చిన్నులపై రబ్బలు, ఆవాలు, జీలకర్ర. ఇదిగోండి తాలింపు. తాలింపు వేసుకున్నాం కదండి. మనం ఫైనల్గా ధనియాల పొడి, ధనియాల పొడి కొద్దిగా ధనియాల పొడి. ఇప్పుడు ఒక నిమిషం ఉడకబెట్టుకుందాం. అంతేనండి, గోంగూర ఎండు రొయ్యలు మెత్తళ్ళు పులుసు, గోంగూర ఎండు రొయ్యలు మెత్తళ్ళు పులుసు రెడీ అయిపోయిందండి. మీరు వైట్ రైస్లోకి వేడి వేడి అన్నంలో వడ్డించుకుని తింటే అమోఘంగా ఉంటుంది.
అయిపోయింది. గోంగూర ఎండు రొయ్యలు మెత్తళ్ళు పులుసు రెడీ అయిపోయింది. ఉడుకుతుంటేనే వస్తున్న వాసన మామూలుగా రాట్లా. వైట్ రైస్లో వేడి వేడి అన్నంలో తినండి. ఇంతేనండి, అయిపోయింది గోంగూర ఎండు రొయ్యలు మెత్తళ్ళు పులుసు. ఇంతేనండి, గోంగూర ఎండు రొయ్యలు మెత్తళ్ళు పులుసు రెడీ అయిపోయింది. ఈ వంట కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.